Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో పల్లి నువ్వులతోటి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా చట్నీ చేసేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని చట్నీతో కనుక తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి కాదు, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి తగినంత చింతపండును వేసుకొని కొంచెం వాటర్ వేసేసి నానబెట్టేసుకోండి. ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలు బాగా వేగిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మనం పల్లి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు నువ్వులు వేసుకోండి. నువ్వులు ఎక్కువసేపు ఫ్రై చేసుకునే అవసరం లేదండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఇలా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా వేరొక ప్లేట్లోకి ఇలా వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో కారానికి తగ్గట్టుగా నేనైతే పదిహేను ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఎండుమిర్చిని తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చికి బదులుగా పచ్చిమిర్చిని వేసుకుని కూడా చేసుకోవచ్చండి. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎండుమిర్చి వేగిపోయాయి కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న రోల్ తీసుకొని రోట్లోకి ఎండుమిర్చిని వేసుకొని అలానే వన్ టేబుల్ స్పూను కళ్ళుప్పు వేసేసుకొని ఇవి మెత్తగా దంచేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకొని దంచుకోవాలి. నువ్వులు కూడా మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలి. మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందరగానే మెరిగిపోతాయండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా వేసుకుని దంచుకోవాలి. మీరు ఈ పచ్చడిని రోట్లో నూరుకోవడం వీలు కాకపోతే కనుక ఇదే ప్రాసెస్లో మిక్సీ కూడా వేసుకోవచ్చండి. మిక్సీ వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, పల్లీలు కూడా ఇలా వేసేసుకొని వీటిని మధ్యలో ఒకసారి అడుగు నుంచి పైకి ఇలా కదిలించేసుకొని నూరుకోవాలండి. అప్పుడే మనకి పల్లీలు బాగా మెత్తగా మెదిగిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మెత్తగా అయ్యేంత వరకు దంచేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే బాగా మెత్తగా మెదిగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టేసుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేసుకోండి. చింతపండులో ఉన్న వాటర్ సరిపోవు కాబట్టి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి గెరటి పెట్టి ఇలా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని నూరుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పచ్చడి బాగా మెత్తగా మెదిగిపోయేంత వరకు నూరుకోవాలండి. మనము చేసుకునే కన్సిస్టెన్సీని బట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉంటే అంతగా బాగోదు కదా. కొంచెం కొంచెం ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటూ మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో నూరుకోండి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల పచ్చడి కూడా బాగా మెత్తగా మెదిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పచ్చడిని నూరేసుకున్న తర్వాత ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు అలానే కొంచెం జీలకర్ర వేసుకొని నూరుకుంటున్నానండి. నేనైతే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకున్నాను. మీకు పొట్టు ఉండడం ఇష్టం లేకపోతే కనుక పొట్టు తీసేసి నూరుకోండి. ఇలా మెత్తగా నూరేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ఏమి మెత్తగా మెదగనవసరం లేదండి. ఇలా కచ్చపచ్చగా నూరుకుంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ నూరేసుకున్న తర్వాత ఇప్పుడు చేతితోటి పచ్చడంతా ఒకసారి బాగా కలిపేసేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ పచ్చడి కోసం మనం పోపునైతే పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులు అలానే ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నూరు పెట్టుకున్న పచ్చడిని వేసేసి కలిపేసుకోవాలి. ఈ పచ్చడిని ఎక్కువసేపు ఫ్రై చేసుకునే అవసరం లేదండి. మీకు కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే ఉల్లిపాయ వేసుకోకండి. ఉల్లిపాయ వేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేసుకుంటున్నానండి. నాకైతే సరిపోలేదు, కొంచెం పావు టీ స్పూన్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసేసుకోండి. పల్లి నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాల్షియము, ఐరను, ప్రోటీను పుష్కలంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలా వేడి వేడి అన్నంలోకి చట్నీ వేసేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే అన్నం మొత్తం చట్నీతోనే తింటారు, అంత బాగుంటుంది. అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.